అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కు సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేటువంటివి ఈ మంత్ సెకండ్ నుంచి అయితే మనకు స్టార్ట్ కావడం జరిగింది. మొదటి రోజు జరిగినటువంటి రెండు షిఫ్ట్లలో కూడా సోషల్ స్టడీస్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటివి జరిగాయి. ఈ జిల్లాల వారికి అయితే ఈ సబ్జెక్ట్ అనేటువంటిది కంప్లీట్ కావడం జరిగింది. ఆ రోజు వచ్చినటువంటి రెండు సెషన్స్లో కూడా ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది, ఎగ్జామినర్ ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేస్తున్నాడు, నెక్స్ట్ ఎగ్జామ్స్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఏ అంశాలపైన ఫోకస్ చేస్తే ఎక్కువ స్కోరు సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది, ప్రశ్నలు అనేటువంటివి ఏ క్లాసెస్ నుంచి ఎక్కువగా అడుగుతున్నాడు, ఫ్రీక్వెన్సీ అనేటువంటిది ఏ క్లాసెస్లో ఉన్నది అనేటువంటి అంశాలపైన చాలా వివరణతో వీడియో అనేటువంటిది అందించడం జరిగింది. ఆ వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. ఇంకా ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయేటువంటి వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్లో ఆ వీడియో ఉంటుంది. వీడియో యొక్క చివరిలో కూడా మీకు అది అందుబాటులో ఉంటుంది. అక్కడ నుంచి కూడా మీరు చూడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అయితే నెక్స్ట్ మనకు చూసుకుంటే ఈ రోజు ఎగ్జామ్ లేదు, రేపటి నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ అనేటువంటి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ రేపు ఎగ్జామ్ అనేటువంటిది మార్నింగ్ షిఫ్ట్ కనుక చూసుకుంటే సోషల్ స్టడీస్ వాళ్ళకు ఉన్నది. అదేవిధంగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కనుక చూసుకుంటే మ్యాథ్స్ వాళ్ళు, మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకైతే ఉన్నది. అయితే వీళ్ళు మంచి స్కోర్ సాధించాలి అంటే ఈ ఉన్నటువంటి ఒక్క రోజులో ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి, నెక్స్ట్ రాయబోయేటువంటి పేపర్ వన్ కానీ పేపర్ టూ వాళ్ళు ఎలాంటి అంశాలపైన ఫోకస్ చేస్తే మనం మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాలపైన ఈ వీడియో ద్వారా క్లియర్గా రెండు పేపర్లకు సంబంధించి మనం వివరణ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఖచ్చితంగా మీకు కూడా అట్లనే అనిపిస్తుంది కనుక వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి సంబంధించిన మైలురాయికి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రేపటి నుంచి ఐదు నుంచి అయితే మనకి ఎగ్జామ్ అనేటువంటిది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఉన్నది. ఎందుకంటే ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ వన్ పోస్టుల భర్తీకి ఆరు ఏడు తారీఖున మనకి ఎగ్జామ్ ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా వెసులుబాటు అనేటువంటిది కల్పించడం జరిగింది. మళ్ళీ పేపర్ వన్కి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది ఎయిత్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అయితే నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళు మీరు ఎగ్జామ్లో మంచి స్కోర్ సాధించాలి అంటే ఈ పీడియూసి అనేటువంటి ఒక సూత్రాన్ని మీరు పాటించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ పి అంటే ఏంటి అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ అనాలిసిస్ అండి. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి అది పేపర్ వన్ వాళ్ళైనా పేపర్ టూ వాళ్ళైనా మీరు ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి అవే క్వశ్చన్లు వస్తాయా అంటే అవే క్వశ్చన్లు రాకపోవచ్చు, కానీ కాన్సెప్ట్ల పైన ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. ముఖ్యంగా తెలుగు ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ఆ రకమైనటువంటి అంశాలు మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. కంటెంట్ పరంగా కూడా ఖచ్చితంగా కాన్సెప్ట్ల మీద ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. గతంలో ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, మన యొక్క ప్రిపరేషన్ చేసేటువంటి సందర్భంలో ఏ అంశాలపైన మనం ఎక్కువ ఫోకస్ చేయాలి, గతంలో ఎగ్జామినర్ ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేశాడు, ఇప్పుడు ఏ అంశాలపైన ఫోకస్ చేయడానికి అవకాశం ఉంది అనేటువంటి ఒక పూర్తి అవగాహన రావాలి అంటే ఖచ్చితంగా మన దగ్గర ఉండవలసినటువంటి మొదటి ఆయుధాలు ఏంటంటే ప్రీవియస్ పేపర్స్. అంటే ఆన్లైన్లో జరిగినాయి కాబట్టి ఒకవేళ మాన్యువల్గా మీరు తీసుకోకపోయినా మనకు ఖచ్చితంగా పీడిఎఫ్స్ అనేటువంటి అందుబాటులో ఉన్నాయి. మన యొక్క యాప్లో కూడా అన్ని పేపర్ వన్ పేపర్ టూకు సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో అయితే ఉంచడం జరిగింది. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యాప్ యొక్క లింక్ ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి మీరు టైప్ చేసి అనుకోండి, డైరెక్ట్గా మనకు వచ్చేస్తుంది. ఆ రకంగా మీరు డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్, కొత్త వాళ్ళైతే రిజిస్టర్ అవ్వండి, పాత వాళ్ళైతే డైరెక్ట్గా మీ ఒక మొబైల్ నెంబరు పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయిపోతే అక్కడ ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో మీకు ప్రీవియస్ పేపర్స్, అదేవిధంగా నెక్స్ట్ ఎగ్జామ్స్ రాయబోయే వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి షార్ట్ నోట్స్ అనేటువంటి మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉంటాయి, యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటిది ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్ అనేటువంటి చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొన్న జరిగినటువంటి ఎగ్జామినేషన్లో ముఖ్యంగా తెలుగు ఇంగ్లీష్కు సంబంధించి గతంలో వచ్చినటువంటి కాన్సెప్ట్లపైనే రిపీట్ అనేటువంటిది కావడం జరిగింది. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డి అంటే డైలీ జరిగేటువంటి ఎగ్జామినేషన్కు సంబంధించినటువంటి ప్యాటర్న్ అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏ అంశాలపైన ఎగ్జామినర్ ఫోకస్ చేస్తున్నాడు, రోజు రోజుకి ప్రశ్నల తరహా అనేటువంటిది ఏ రకంగా మారుతున్నది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మొన్న జరిగినటువంటి పేపర్ టూ ఎగ్జామినేషన్లో కనుక చూసుకుంటే ఏ క్లాస్ వరకు మనకు అడిగిండ్రంటే ఎక్కువగా ఇక్కడ మనకు ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి పేపర్ టూ అంటే మనకి ఇవే ఫోకస్ చేస్తారు ఎక్కువగా. గతంలో కనుక చూసుకుంటే ఆరు నుంచి ఎనిమిది వరకు ఇచ్చిండ్రు పేపర్ టూ అయినా కూడా. ఇప్పుడు చూసుకుంటే ఎనిమిది నుంచి పది వరకు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, ఆరు నుంచి ఏడు వరకు తక్కువ ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఓవరాల్గా మనము ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి క్లాసెస్ కనుక చూసుకుంటే ఎనిమిది తొమ్మిది పది. అంటే ఇట్లెందుకు చెప్తున్నారు మొత్తం చదవాలి అంటే ఖచ్చితంగా మొత్తం చదవాలి, ఆల్రెడీ మీరు చదివే ఉన్నారు. కానీ ప్రజెంట్ కనుక చూసుకుంటే ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఎక్కడ ఉన్నది, ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పదో తరగతి. కాబట్టి వాటిని ఖచ్చితంగా చూసుకోండి. ఎక్కువ ప్రశ్నలు కనుక చూసుకుంటే మనకు ఎయిత్ నైన్త్ నుంచి టెన్త్ నుంచి అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ అంశాలపైన పేపర్ టూ వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేయండి. ఈ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి మొన్న జరిగినటువంటి దానికి సంబంధించి. అయితే డైలీ జరిగేటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ప్రశ్నల సరళి చూడడం ద్వారా అంటే ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా వస్తున్నాయి, మనం చదువుకున్నటువంటి అంశాల నుంచి ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయా లేదా అనేటువంటి అంశం పైన మాకు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. అంటే రెగ్యులర్గా జరుగుతున్నటువంటి వాటిలో రిపీట్ అవుతున్నటువంటి అంశాలపైన కూడా మనకు అవగాహన అనేటువంటిది వస్తుంది. కాబట్టి వాటిని ఖచ్చితంగా మనం చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అవే వస్తాయని కాదు, ఆ మిగిలినటువంటి కాన్సెప్ట్లు దగ్గరలో ఉన్నటువంటి బిరుదు అడిగాను అనుకోండి ఖచ్చితంగా మరొక బిరుదు అనేటువంటిది అడిగే అవకాశం ఉంటుంది. రచనలు అడిగిన అనుకోండి అదే అంశం పైన ఆ కవికి సంబంధించి మళ్ళీ వేరు వేరు రచనల పైన ప్రశ్నలు అనేటువంటివి అడగడానికి మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకు సార్ అంటే examiner for example Telugu subject చేసే వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఒక టాపిక్ తీసుకుని ఆ టాపిక్ నుంచి ఇరవై సెషన్స్ అంటే ఇరవై క్వశ్చన్లు ఆ రకంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి ఆ అంశం పరంగా మనకు ఇక్కడ రిపీట్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. లేదంటే ఆ లెసన్ నుంచి కానీ ఆ రకంగా అవే వస్తాయని కాదు, ఖచ్చితంగా రిపీట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఖచ్చితంగా పేపర్ వన్కు సంబంధించి పేపర్ టూకు సంబంధించి కూడా క్లారిటీ అనేటువంటిది ఇస్తాను. ఇక్కడ సబ్జెక్టుల వైజ్గా మీకు క్లియర్గా నేను పెట్టుకున్నాను రెడీగా, ఇబ్బంది పడకండి. పేపర్ టూ గురించి చెప్తున్నాడని ఖచ్చితంగా పేపర్ టూ అనేటువంటిది కవర్ చేస్తాను, పేపర్ వన్ అనేటువంటిది కూడా ఇదే వీడియోలో కవర్ చేస్తాను, మీరు ఇబ్బంది పడకండి. ఇక నెక్స్ట్ థర్డ్ ఫార్ములా కనుక చూసుకుంటే అప్ టు ఏ క్లాస్ వరకు అడుగుతున్నాడు అనేటువంటి అంశాన్ని మనం ఖచ్చితంగా చూసుకోవాలి. జరిగినటువంటి సోషల్ పేపర్లో కనుక చూసుకుంటే గతంలో ఇంతకుముందు ఆన్లైన్ సెషన్లో జరిగినటువంటి ఎగ్జామినేషన్లో ఆరు నుంచి ఎనిమిది వరకు ప్రశ్నలు అనేటువంటివి ఎక్కువ అడిగిండ్రు సోషల్ పేపర్కి సంబంధించి. కానీ ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే మనకు ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి ప్రశ్నలు అనేటువంటివి ఎక్కువగా రావడం జరిగింది. అంటే ఎగ్జామినర్ ఈ రకంగా ఫోకస్ చేస్తున్నాడు పేపర్ టూ కాబట్టి ఎయిత్ నైన్త్ టెన్త్ పైన మీరు ఖచ్చితంగా పట్టు సాధించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు రివిజన్ చేసేటువంటి సందర్భంలో వీటిపైన మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. అంటే ఇవి మాత్రమే చదవండి, ఆరు నుంచి ఏడు వరకు చదవకండి అని నేను చెప్పట్లేను. అన్నీ ఒకసారి మీరు చదివే ఉంటారు కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు రివిజనే నడుస్తున్నది కాబట్టి ఈ రివిజన్ చేసేటువంటి సందర్భంలో ఎయిత్ నైన్త్ టెన్త్ పైన మీరు ఎక్కువ ఫోకస్ చేయండి అనేటువంటి అంశాన్ని పేపర్ టూ వాళ్ళకైతే చెప్తున్నాను. ఇక పేపర్ వన్ వాళ్ళకైతే ఖచ్చితంగా అప్ టు ఎయిత్ క్లాస్ వరకు మీరు పర్ఫెక్ట్ ఉంటే సరిపోతుందండి. ఇది దాటి వెళ్ళేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉండవు. ఒకవేళ దాటి వెళ్ళినా కూడా ఒకటి రెండు ప్రశ్నలు అంతకు మించి వెళ్ళేటువంటి అవకాశం అనేటువంటిది ఇక్కడ లేదు. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. కాబట్టి ఈ రకంగా అప్ టు ఏ క్లాస్ వరకు మనకు ప్రశ్నలు అనేటువంటి అడుగుతున్నారు అనేటువంటి అంశం పైన మనకు క్లారిటీ అనేటువంటిది వచ్చిందనుకోండి, ఆ రకమైనటువంటి అంశాలను ఇప్పుడు మనం రివిజన్ చేసేటువంటి టైంలో ఫోకస్ చేస్తే కనుక మంచి స్కోరు సాధించడానికి మనకు ఎక్కువ ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. ఇక నాలుగో సూత్రం కనుక చూసుకుంటే కాన్ఫిడెంట్గా ఉండండి. ఖచ్చితంగా కొంతమంది కామెంట్ సెక్షన్లో నేను చూస్తున్నారు, మంచి మంచి క్వశ్చన్లన్నీ ఫస్ట్ సెషన్లోనే అయిపోయినాయి, మా దాంట్లో వస్తాయో రావో అంటున్నారు. బొచ్చడు ఉన్నాయండి క్వశ్చన్స్ అనేటువంటి. మన కంటెంట్ పరంగా చూసుకుంటే ముప్పై ముప్పై క్వశ్చన్లు వస్తున్నాయి. ఆ రకంగా మనకు పేపర్ టూ అయితేనేమో కంటెంట్ పరంగా నలభై నాలుగు క్వశ్చన్లు వస్తాయి. దాని తర్వాత మెథడాలజీ పరంగా పదహారు క్వశ్చన్లు వస్తాయి. గంత సబ్జెక్టుల నుంచి ఎన్ని మంచి క్వశ్చన్లు లేవు, అవన్నీ కూడా మన కోసం వెయిట్ చేస్తున్నాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు వాళ్ళు ఎంత తోపులైనా కూడా ఏ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడైనా కూడా కొంత భయం అనేటువంటిది ఉంటుంది, అది సహజమైనటువంటి లక్షణం. కానీ మీకు మీరు కాన్ఫిడెంట్గా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా నేను వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేస్తాను, డిఎస్సిలో జాబ్ సాధిస్తాను, ఈ రకమైనటువంటి పాజిటివ్ దృక్పథాలను మీ మైండ్లోకి ఎక్కించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అరే నాకు వస్తుందా ఆ రకమైనటువంటి నెగిటివ్ థాట్స్ అనేటువంటి మీ మైండ్లోకి రానియకండి. ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఉండండి, అనవసరంగా భయపడకండి. కొంత భయం అనేటువంటిది సహజం. కంప్యూటర్లో మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఓపెన్ అయిన తర్వాత ఆ నూట యాభై క్వశ్చన్స్ అనేటువంటి చేసేదాకా మనకి ఇవన్నీ ఏమి గుర్తురావు. అవి ఓపెన్ అయ్యేదాకానే ఇవన్నీ టెన్షన్లు అనేటువంటివి వస్తాయి. కాబట్టి అనవసరంగా ఇబ్బంది పడకండి, కాన్ఫిడెంట్గా ఉండండి. మీరు చదివినటువంటి అంశాల నుంచే క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయి. మంచి స్కోర్ మీరు సాధిస్తున్నారు. ఈ రకమైనటువంటి అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే పేపర్ టూకు సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏ రకమైనటువంటి క్లాసెస్ వరకు అడుగుతున్నారో ఇప్పుడు చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి రెగ్యులర్గా ఉన్నటువంటి అంశాలు, అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీరు చూస్తే ఆ ప్యాటర్న్ అనేటువంటిది ఎట్లున్నదో అదే ప్యాటర్న్లో రిపీట్ అవుతున్నాయి. మనకు పెరుగుదల, వికాసం, పరిపక్వత నుంచి ఖచ్చితంగా రెండు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి రెగ్యులర్గా కూడా. అంటే పెరుగుదల, పరిపక్వత, వికాసం నుంచి, దాని తర్వాత వికాస నియమాలు, ఈ రకమైనటువంటి అంశాల నుంచి రిపీట్ అవుతున్నాయి. కొంత కన్ఫ్యూజన్ అనేటువంటిది ఉంటున్నది, కొన్ని కఠినంగా ఉంటున్నాయి అంటున్నారు. అంటే సైకాలజీ అంటేనే అప్లికేషన్ అండి. చూస్తే ఈజీగానే ఉంటుంది కానీ ఎక్కడనో ఒక దగ్గర మతలబ్ అనేటువంటిది ఉంటుంది. వాటిని మనం గుర్తించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సబ్జెక్ట్ పైన మనకు నాలెడ్జ్ అనేటువంటిది ఉంటే ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి రెగ్యులర్ అంశాలు పియాజే సిద్ధాంతం కానీ, ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం కానీ, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ కానీ, కొత్తగా మనకి ఇప్పుడు ఆర్పిడబ్ల్యూకి సంబంధించి పెడగాజీకి సంబంధించి ఆర్పిడబ్ల్యూ టూ థౌజండ్ సిక్స్టీన్కి సంబంధించినటువంటి యాక్ట్ మీద మొన్న జరిగినటువంటి రెండు సెషన్స్లో కూడా ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత రెగ్యులర్గా మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఏరియాస్ నుంచే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కొన్ని అప్లికేషన్ మెథడ్లో వస్తున్నాయి, కొన్ని ఏమో డైరెక్ట్గా వస్తున్నాయి. కొంత కఠినము, కొంత సులభం. అంటే గతంలో లాగానే ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. మెయిన్ ఏరియాస్ పైన ఫోకస్ చేయండి. అప్లికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఆ ఇచ్చినటువంటి అప్లికేషన్ని గ్రహించి మీరు ఆన్సర్ చేస్తే సులభంగా మంచి స్కోరు సాధించడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. గతంలో వచ్చినటువంటి కొన్ని టాపిక్స్ పైన డైరెక్ట్గా క్వశ్చన్స్ అనేటువంటి వస్తున్నాయి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి మీరు ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. అంటే సైకాలజీ పరంగా చూస్తుంటే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి పెరుగుదల, వికాసము, పరిపక్వత నుంచి వికాస నియమాలు, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతము, ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక వికాస సిద్ధాంతము, దాని తర్వాత ఇలా మనం ఎక్స్పెక్ట్ చేసిన ఏరియాస్ నుంచే వస్తున్నాయి, కానీ అప్లికేషన్లో వస్తున్నాయి. చూసుకొని ఆన్సర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక లాంగ్వేజ్ వన్ తెలుగుకు సంబంధించినటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూసుకుంటే మొన్న జరిగినటువంటి రెండు సెషన్స్లో కనుక చూసుకుంటే ఆరు నుంచి ఎనిమిది వరకు ఎక్కువ ఫోకస్ చేసిండు పేపర్ టూకు సంబంధించి. తర్వాత నైన్త్ టెన్త్ నుంచి మనకు కొంత తక్కువ ఫోకస్ చేసిండు. కాబట్టి అన్నింటిపైన మీరు పట్టు ఉన్నదనుకోండి, మీకు ఖచ్చితంగా మీరు మంచి స్కోర్ సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. తెలుగు పరంగా చూసుకుంటే వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు వీటన్నింటికి సంబంధించిన అంశాలు మీరు ఖచ్చితంగా నేర్చుకోండి. ఎక్కువగా ఆరు నుంచి ఎనిమిది వరకు అన్ని అంశాలు నేర్చుకొని నైన్త్ టెన్త్కు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు వీటన్నిటిని కూడా మన యొక్క యాప్లో మీకైతే అప్లోడ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా నేను చదువుకున్నటువంటి బుక్ అండి. ఖచ్చితంగా నేను ఈ అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు వీటిపైన ఒక్క బిట్టు కూడా మిస్ చేసేటువంటి వాడిని కాదు. ఖచ్చితంగా ఆ ధైర్యంతోనే నేను హైలైట్ చేసుకున్నటువంటి అంశాలన్నిటి కూడా మీకైతే మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం జరిగింది. ఇవన్నీ నేను గీసినటువంటి గీతలే.
ఖచ్చితంగా ఆరు, ఏడు, ఎనిమిది, అదేవిధంగా పేపర్ టూ వాళ్ళు కాబట్టి నైన్త్, టెన్త్ పైన కూడా మనకు ఫోకస్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు అనేటువంటివి చూసుకోండి. మొన్న జరిగినటువంటి దానిలో మాత్రం ఆరు నుంచి ఎనిమిది వరకు మాత్రమే ఎక్కువ ఫోకస్ చేసిండు. రెండు మూడు ప్రశ్నలు ఆ రకంగా మనకు గ్రామర్కు సంబంధించి కొంత ఆ రకంగా అయితే మనకు టెన్త్ వరకు అయితే వెళ్ళడం జరిగింది. ఈ టెట్కి సంబంధించిన ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా మీరు అది పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా ఇక్కడ వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు, ఈ పదజాలానికి సంబంధించిన అంశాలపైన దాదాపుగా మనకు నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు, ఒక్కోసారి ఐదు నుంచి ఆరు ప్రశ్నలు అనేటువంటివి కూడా వస్తున్నాయి. వీటిని మీరు ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇప్పటి నుంచో మీరు చదవండి రోజు, అంటే ఒకేసారి చదవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొన్ని ప్రధానమైనటువంటి అంశాలను ఖచ్చితంగా బిట్టు మిస్ కాకుండా నేను ఈ రకంగా గీతలు పెట్టేసిన నేను చదువుకున్నటువంటివి కాబట్టి మీకు వాటి నుంచి మించి మీకు ఎగ్జామ్లో ప్రశ్న అనేటువంటిది రాదు. ఖచ్చితంగా చూసుకోండి. ఆ కాన్ఫిడెన్స్ నాకున్నది, నేను ఆల్రెడీ మిస్ కాకుండా చేశాను కాబట్టి ఆ ధైర్యంతో మీకు చెప్తున్నాను. అది పేపర్ వన్ వాళ్ళైనా పేపర్ టూ వాళ్ళైనా, ఇక్కడ పేపర్ వన్ వాళ్ళైతే సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు మనం ఫోకస్ చేస్తే ఖచ్చితంగా సరిపోతుంది. అంతకు మించి మనకు ప్రశ్నలు రావడానికి అవకాశాలు అనేటువంటివి తక్కువ. అదేవిధంగా మీరు పేపర్ టూ వాళ్ళైతే కనుక నైన్త్ టెన్త్ పైన కూడా మీరు కొంత ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. మొన్న జరిగినటువంటి దానిలో మాత్రం ఎక్కువ సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు అయితే రావడం జరిగింది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రెగ్యులర్గా కవులకు సంబంధించినటువంటి కవి పరిచయాలు, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి రచనలు, దాని తర్వాత వారికి సంబంధించినటువంటి బిరుదులు, అదేవిధంగా ఈ పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి ఛందస్సు, దాని తర్వాత అలంకారాలు, టెక్స్ట్ బుక్ దాటి ఎక్కడికి పోతలేడు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అనవసరమైనటువంటి ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ అంతా కూడా గ్రామానికి సంబంధించి చెత్తా చెదారం అంత ఇస్తాడు. మనకి టెక్స్ట్ బుక్లో ఏమున్నాయో గవ్వీటి నుంచే వస్తున్నాయి. ఆ అంశాలని మాత్రమే చూసుకోండి. వేరే గ్రామర్ నోట్స్ ఏదంటే లేదంటే మెటీరియల్ అవన్నీ కూడా మనకి ఏం అవసరం లేదు. టెక్స్ట్ బుక్ మాత్రమే మనకు ప్రామాణికం కాబట్టి ఆ అంశాలపైన మీరు ఫోకస్ చేయండి. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే లాంగ్వేజ్ టూకు సంబంధించి ఇంగ్లీష్ పరంగా కొన్ని టెక్స్ట్ బుక్స్ నుంచి వొకాబులరీ పరంగా కొన్ని అంశాలు కవర్ అవుతున్నాయి. మిగిలినంతా కూడా గతంలో ఏ రకంగా ఇచ్చిండ్రో ఇప్పుడు కూడా జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఇస్తున్నారు. అంటే ఇంగ్లీష్ అనేటువంటిది పెద్ద కష్టంగా ఏం లేదు, కానీ ఇంగ్లీష్ అనేటువంటిది కొంత ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాళ్ళకు మాత్రం అది కొంత టఫ్గా ఉంది. మిగిలినటువంటి వాళ్ళకు మాత్రం ఈజీగానే ఉన్నది. జనరల్ అంశాలు, ఆర్టికల్స్, దాని తర్వాత ప్రిపోజిషన్స్, దాని తర్వాత ఇన్కరెక్ట్గా ఉన్నటువంటి స్పెల్లింగ్కి సంబంధించిన దాన్ని గుర్తించమని, దాని తర్వాత ఏబిసిడి అని ఇచ్చేసి ఇక్కడ కరెక్ట్గా లేనటువంటి దాన్ని గుర్తించండి అనేటువంటి దానికి సంబంధించి active voice, passive voice, degrees of comparison, ఈ రకంగా పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా కూడా ఈ అంశాలు మీరు రెగ్యులర్గా మనకు కవర్ అవుతున్నటువంటి అంశాలు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి ఖచ్చితంగా చూసుకుంటే వాటిపైన మనకు ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. ఆ రకంగా మనకు ఇంగ్లీష్లో ప్రశ్నల సరళి అనేటువంటిది ఉంటున్నది కాబట్టి మెయిన్గా మీరు ఈ ప్రధానమైనటువంటి అంశాలు active voice, passive voice, degrees of comparison, articles, prepositions, దాని తర్వాత ఇక్కడ తప్పుగా ఉన్నటువంటి దాన్ని గుర్తించడం అనడం కానీ, స్పెల్లింగ్ కానీ, యాంటోనిమ్, అదేవిధంగా సినోనిమ్, వీటిపైన రిపీట్ అవుతున్నాయి బిట్స్ అనేటువంటివి కాబట్టి ఆ అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఇక కంటెంట్ పరంగా పేపర్ టూ వాళ్ళు కనుక చూసుకుంటే మనకి ఇక్కడ పేపర్ టూ వాళ్ళు మీరు ప్రధానంగా గుర్తు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం కనుక చూసుకుంటే మనకి ఇక్కడ మీకు సంబంధించినటువంటి కంటెంట్ అనేటువంటిది సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మీరు ఖచ్చితంగా చదవాలి. అంటే మొన్న జరిగినటువంటి పేపర్లో మనం దాని ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు మనకు ఎయిత్ నైన్త్ టెన్త్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు కాబట్టి ఆ రకమైనటువంటి అంశాలు మీరు చూసుకోండి. లేదు నేను అన్నీ చదువుకుంటానంటే ఇంకా ఉత్తమం అండి, బిట్టు మిస్ కాకుండా ఉంటుంది. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు టైం అనేటువంటిది లేదు, కొత్త ప్రయోగాలు మాత్రం చేయకండి. ఖచ్చితంగా మీరు చదివినటువంటి అంశాలని మాత్రమే చదవండి, వాటిని మాత్రమే రివిజన్ చేయండి, ఆ అంశాలని మాత్రమే మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది పేపర్ టూ వాళ్ళకి సంబంధించి ఏ సబ్జెక్ట్ అయినా మీరు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మీకు పట్టుంటే కనుక మంచి స్కోర్ చేస్తారు. ప్రధానంగా మనకి ఇక్కడ ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి బిట్స్ ఎక్కువ కవర్ అవుతున్నాయి. ఆ అంశాలు మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇక మెథడాలజీ గురించి మనకు మాట్లాడుకుంటే కంటెంట్ పరంగా చూసుకుంటే మనకు నలభై నాలుగు ప్రశ్నలు అయితే వస్తాయి. అదేవిధంగా మెథడాలజీ నుంచి పదహారు ప్రశ్నలు అనేటువంటి మనకు వస్తున్నాయి. కాబట్టి ఈ మెథడాలజీ అనేటువంటిది ఖచ్చితంగా అప్లికేషన్ ఓరియంటెడ్గా వస్తున్నాయి. ఇక్కడ విద్యా ప్రమాణాలు మీరు ఖచ్చితంగా చూసుకోండి మీకు సంబంధించిన సబ్జెక్టుకు సంబంధించి. ఇక్కడ మిగిలినటువంటి పేపర్ వన్ వాళ్ళు అయితే అన్నింటికి సంబంధించిన విద్యా ప్రమాణాలు అయితే మీరు చూసుకోండి. ప్రతి దానిలో మనకు మెథడాలజీ ఉన్న దానిలో ప్రతిసారి ఒక ప్రశ్న అనేటువంటిది మనకు వస్తూనే ఉన్నది. ఆ అంశాల మీద మీరు ఫోకస్ చేయండి. మిగిలినటువంటి టీఎల్ఎం పైన రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటిది వస్తున్నది. అదేవిధంగా మనకు మనకు దానికి సంబంధించినటువంటి నిర్మాణాత్మక మూల్యాంకనం, మూల్యాంకనానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా మనకు రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటి వస్తుంది. నిర్మాణాత్మక మూల్యాంకనం కానీ, దాని తర్వాత మనకు సంకలన మూల్యాంకనం కానీ, లోప నిర్ధారణ మూల్యాంకనం కానీ వీటిపైన ప్రశ్న అనేటువంటిది అడుగుతున్నారు. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు బోధనా పద్ధతులు. బోధనా పద్ధతులు అంటే ఇవన్నీ కూడా డైరెక్ట్గా మనకు ప్రశ్నలు అనేటువంటి వస్తలేవు. అందరూ చెప్పినటువంటి అంశం అయితే అదే. మనకు అప్లికేషన్ మెథడ్లో మనకు ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి కాబట్టి మెథడాలజీ, సైకాలజీ అంటే అక్కడ ఉండేది మాత్రం అప్లికేషన్. అది పేపర్ వన్ వాళ్ళైనా పేపర్ టూ అయినా ప్రధానమైనటువంటి కొన్ని అంశాలు అయితే ఉంటాయి. లక్ష్యాలు, ఉద్దేశాలు, స్పష్టీకరణలు, దాని తర్వాత ఖచ్చితంగా విద్యా ప్రమాణాల నుంచి రిపీట్ అవుతున్నది టీఎల్ఎం, బోధనా పద్ధతులు, ప్రణాళికలు, దాని తర్వాత ఈ మూల్యాంకనం, ఈ ప్రధానమైనటువంటి అంశాలు వీటిపైన మనకు ఫోకస్ చేస్తున్నాడు. గతంలో వచ్చినటువంటి నిర్వచనాలు అవి కూడా రిపీట్ అవుతున్నాయి. తెలుగులో సఫైర్కి సంబంధించినటువంటి నిర్వచనం అనేటువంటిది రిపీట్ అయింది. ఆ రకంగా పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా మీరు ఈ రకంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మెథడాలజీ పరంగా చూసుకుంటే ఇక్కడ మెథడాలజీ, సైకాలజీ ఇవి రెండు కూడా అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది. అంటే డైరెక్ట్గా మనం ఆన్సర్ పెట్టడానికి ఉండదు, కొంత అవగాహన ఉంటే మాత్రమే వాటికి ఆన్సర్ చేయొచ్చు, మంచి స్కోర్ సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. పేపర్ వన్కి సంబంధించి మాట్లాడుకుంటే సిడిపికి సంబంధించి జనరల్గా మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి అంశాలు పెరుగుదల, వికాసము, వికాస నియమాలు, పియాజే సిద్ధాంతము, కోల్బర్గ్ సిద్ధాంతము, Erikson R T E two thousand nine, N C F two thousand five, R P W act two thousand sixteen, ఈ రకమైనటువంటి జనరల్గా మనకు రెగ్యులర్గా మనం ఎక్స్పెక్ట్ చేసే ఏరియాస్ నుంచే వస్తున్నాయి. కానీ అప్లికేషన్ మెథడ్లో వస్తాయి. సైకాలజీ అంటేనే అప్లికేషన్. ఆ రకంగా మనము గత ప్రశ్న పత్రాల సరళి అనేటువంటి చూసుకొని వాటికి ఆన్సర్ చేయగలిగి మనం క్వశ్చన్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేస్తే కనుక ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి పేపర్ వన్ వాళ్ళు ఈ సైకాలజీ పరంగా. ఇక లాంగ్వేజ్ వన్ పరంగా చూసుకుంటే ఆరు నుంచి ఎనిమిదవ తరగతి వరకు ప్రతి అంశాన్ని మీరు చదివితే చివరి పేజీలతో సహా మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి చివరి అట్ట చివరి అక్షరం వరకు చదివితే మీకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు, మంచి స్కోర్ అనేటువంటిది సాధిస్తారు. మరి నైన్త్ టెన్త్ ఇప్పుడు నేను చదవలేదు, నేను చదవాలన్నా వద్దా అంటే చదవకండి, ఇప్పుడు టైం లేదు, ఉన్నవి మాత్రమే చదవండి సరిపోతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గత ప్రశ్నాపత్రాలను మీరు ఖచ్చితంగా చూడండి, ఆ అంశాలను గుర్తుపెట్టుకోండి. గత ప్రశ్నాపత్రాలను చూస్తే మీకు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది, ఎక్కడ వరకు అడిగినాను. ఇప్పుడు కూడా గట్టినే వస్తాయి. ఆన్లైన్ ఎగ్జామ్ అంటేనే సులభంగా ఉంటుంది, ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లాంగ్వేజ్ టూ పరంగా ఇంగ్లీష్లో మనం ఏమేమి చెప్పుకున్నాం ఇంతకుముందు, ఆర్టికల్స్ కానీ ప్రిపోజిషన్స్ కానీ, దాని తర్వాత క్వశ్చన్ ట్యాగ్ కానీ, దాని తర్వాత మనకు డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, దాని తర్వాత యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్, దాని తర్వాత మనకు డిగ్రీస్ ఆఫ్ కంపారిజను, దాని తర్వాత మనకి ఇన్కరెక్ట్గా ఉన్నటువంటి స్పెల్లింగ్కి సంబంధించినటువంటి అంశము, దాని తర్వాత ఏబిసిడి ఇచ్చేసి ఇందులో తప్పు ఉన్నది అంటే అది మనకు దానికి సంబంధించి ఆర్టికల్ పరంగా అడగచ్చు, ప్రిపోజిషన్ పరంగా అడగచ్చు, దాని తర్వాత మనకు టెన్స్ పరంగా అడగచ్చు. ఈ రకమైనటువంటి ఒక ప్యాటర్న్ పారాగ్రాఫ్ అనేటువంటిది కూడా వస్తున్నది కాబట్టి పారాగ్రాఫ్ కూడా ఈజీగానే ఉంటున్నాయి కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి. జనరల్గా మనకైతే ఇంగ్లీష్ అనేటువంటిది ఇస్తున్నారు. కొంత ఒకాబులరీ పరంగా ఒకాబులరీ పరంగా మనకు టెక్స్ట్ బుక్లోని అంశాలు కవర్ అవుతున్నాయని చెప్పారు. ఇక మ్యాథ్స్ అయినా కానీ ఈవీఎస్ అయినా కానీ ఏదైనా మీరు కంటెంట్ పరంగా చూసుకుంటే ఆరు నుంచి ఎనిమిది వరకు ప్రతి అంశాన్ని మీరు క్లియర్ కట్గా నేర్చుకుంటే మీరు మంచి స్కోర్ ఈజీగా సాధిస్తారు. నైన్త్ టెన్త్ చదవని వాళ్ళు అనవసరంగా చదవకండి. చదివిన వాళ్ళు ఉన్నా కూడా కొంత తక్కువ ప్రియారిటీ నైన్త్ టెన్త్కి అయితే ఇవ్వండి. పేపర్ వన్ వాళ్ళైతే, పేపర్ టూ వాళ్ళైతే మాత్రం టెన్త్ వరకు చదవాల్సిందే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మీరు ఫాలో అవుతే ఈ రివిజన్ చేసేటువంటి సమయంలో ఈ తక్కువ సమయంలో ఈ రకమైనటువంటి అంశాలు, గతంలో వచ్చిన ప్రశ్నాపత్రాలు, ఇప్పుడు వస్తున్నటువంటి ప్రశ్నల సరళి, దాని తర్వాత మనకి ఏ క్లాస్ వరకు ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు, అదేవిధంగా ఎక్కడి వరకు మనం రివిజన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది, ఆ రకంగా మనం ఖచ్చితంగా మనం చదివినటువంటి అంశాల నుంచే మనకు ప్రశ్నలు అనేటువంటి వస్తాయి అనేటువంటి కాన్ఫిడెన్స్తో మీరు వెళ్తే కనుక మంచి స్కోర్ అనేటువంటిది సాధించి అయితే వస్తారు. నాకైతే ఆ నమ్మకం అనేటువంటిది ఉన్నది. ఈ వీడియో అనేటువంటిది కూడా మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.